ఇమాన్యుయల్ లేకపోతే ఈ సీజన్ 9 లేదన్నట్టుగానే తన కామెడీతో ప్రేక్షకులను ఎంటర్టైన్ చేశాడు. అలాగే తన ఆట తీరుతో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచాడు. విన్నర్ కాకపోయినా టాప్ 3లో ఉంటాడని అందరూ అనుకున్నారు. కానీ అసలు ఎవరూ అనుకోని విధంగా టాప్ 4లో ఎలిమినేట్ కావడంతో అందరూ ఆశ్చర్యపోయారు. ఇక ఇమాన్యుయల్ రెమ్యునరేషన్ విషయానికి వస్తే బిగ్ బాస్ హౌస్లో 15 వారాలున్న ఈ ఎంటర్టైనర్కి వారానికి 2.6 లక్షల చొప్పున మొత్తంగా 40 లక్షల రూపాయలను రెమ్యునరేషన్గా అందుకున్నట్టు తెలుస్తోంది. ఈ సీజన్లో భరణి, సంజన్లు రెమ్యునరేషన్లో టాప్లో ఉన్నారు. ఆ తర్వాత తనూజ, ఇమాన్యుయల్ ఈ లిస్ట్లో ఉన్నారు. బిగ్ బాస్ సీజన్ 9లో చాలా చప్పగా సాగుతుంది అనుకునే సమయంలో తన ఆటతో ఆడియన్స్ మనసులు గెలుచుకుంది సంజన గర్లాని. ఇక అప్పటి నుంచి ఆడియన్స్ దృష్టిని తన వైపుకు తిప్పుకునే ఏదో ఒకటి చేస్తూనే వస్తోంది. తన చిలిపి పనులతో నవ్వించింది కూడా. అవసరం ఉన్న చోట బలంగా మాట్లాడింది. తన వాదనను నిర్భయంగా చెప్పుకొచ్చింది. మొహమాటం లేకుండా తన అభిప్రాయాన్ని చెప్పడం అనేది జనాలకు బాగా నచ్చేసింది. అందుకే ఆమెనంతలా సపోర్ట్ చేశారు. కానీ టాప్ 5 నుంచి ఆమె వెనుదిరగాల్సి వచ్చింది. అయితే ఈ సీజన్లో హైయెస్ట్ రెమ్యునరేషన్ అంటే సంజనదేనని తెలుస్తోంది. ఈమెకు వారానికి 2.8 లక్షల చొప్పున బిగ్ బాస్ టీం ముట్ట చెప్పిందట. అలా 15 వారాలకు గాను ఆమె ఏకంగా 42 లక్షలకు పైగా రెమ్యునరేషన్ను అందుకుందట.